Hi friends, welcome to my YouTube channel. ఈరోజు చిన్న mirchi bajji ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో మొత్తాన్ని చూడండి. సాయంత్రం అలా ఏదో ఒకటి స్నాక్స్ తినాలనిపిస్తుంది. బయటకు వెళ్ళి చూస్తే మిర్చి బండి దగ్గర చాలా జనాలు ఉంటారు. అక్కడ వెయిట్ చేస్తూ టైం వేస్ట్ చేసే కన్నా మన ఇంట్లోనే 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మన హెల్త్కి కూడా చాలా మంచిది. బయట తింటే వాళ్ళు ఏ ఆయిల్ యూస్ చేస్తారో తెలీదు. సరే అని ఇంట్లో చూస్తే mirchi bajji వేసుకునే మిర్చీలు ఉండవు. అయినా పర్లేదు, ఇంట్లో ఉండే చిన్న మిర్చి బజ్జీలు ఎలా చేయాలో చూపిస్తా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీగాను ఉంటుంది. చిన్న మిర్చి కదూ. ముందుగా కడాయిలో ఆయిల్ పోసి కాగనివ్వాలి. అంతలో పిండిని కలుపుకోవాలి. ఒక బౌల్లో శనగపిండి తీసుకొని దాంట్లో రుచికి సరిపడంత సాల్ట్, మిర్చి స్పైసీగా ఉంటుంది కదా, కొద్దిగా కారం వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, వాముని నలుపుతూ వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. వంట సోడా పావు కిలో శనగపిండి అయితే పావు స్పూన్ సరిపోతుంది. మిక్స్ చేసి మంచిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. గట్టిగా అయితే కలపకండి, ఆ bajji అనేది గట్టిగా వస్తుంది. పల్చగా కలిపితే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది. సో నేను చూపిస్తున్నట్లు కన్సిస్టెంట్లో కలుపుకోండి. పిండి అనేది మిర్చికి పట్టేలాగా ఉంటే సరిపోతుందండి. మనం ముందుగానే కడాయిలో ఆయిల్ పోసి పెట్టాను. ఆయిల్ అనేది హీట్ ఎక్కిందండి. ఆయిల్ హీట్ అవ్వగానే మనం బ్యాటర్లో కలుపుకుంటూ వేసుకోవాలండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా వేయండి. మిర్చి అనేది కొద్దిగా బయటికి కనపడాలి, లేకపోతే పిండి అనేది లోపల కుక్ అవ్వదండి. మొత్తం వేస్తే ఇలా నేను చూపిస్తున్నట్లు అలా వేసుకోండి. అలా వేసాక మెల్లిగా గరిటతోటి అటు ఇటు తిప్పుకోండి, లేకపోతే మాడిపోతుంది. మంచిగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా తిప్పుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మంచిగా ఫ్రై చేయాలి మిర్చీలు అనేది. మీ ఇంట్లో చాట్ మసాలా ఉంటే bajji అయ్యాక మీద స్ప్రింకిల్ చేసి తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉంటేనే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అది అనేది ఆప్షన్ అండి. మా ఇంట్లో ఉంది, నేను వేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి చాట్ మసాలా వేయడం వల్ల. అంతే, ఇంట్లోనే చేసాం కదూ, మన హెల్త్ కూడా చాలా మంచిదండి. అదే బయట వెళ్తే టైం వేస్ట్ అవుతుంది, మనకు హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయండి. అందుకే 10 మినిట్స్లో మనం ఇంట్లోనే చేసుకుంటే బెస్ట్ అండి. నా ఐడియా అయితే ఇలా ఇంట్లోనే చేస్తే బాగుంటుంది. పిల్లలు కూడా ఈజీగా తింటారు. పిల్లలు కూడా హెల్త్ ఇష్యూస్ ఏమి ఉండయండి మన ఇంట్లోనే ట్రై చేస్తే. అంతే అండి, సింపుల్ చిన్న mirchi bajji.
టేస్ట్ మాత్రం బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. చిన్నగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీడియో మొత్తం చూసారు కదండి, ఒక లైక్ అయితే వేసుకోండి. కొత్తగా నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thanks for watching my video.